హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇగోండి సండే రోజు వ్లాగ్ అనమాట. నిన్న సండే కదా. ఇంకండి ఇంకా పొద్దున్నే అయితే లేచి వాకిలి అది ఊడ్చుకుంటున్నాను అనమాట. తుడుచుకొని ముగ్గు అది పెట్టుకుంటాను. మా పక్కన వాళ్ళు కూడా లేరులేండి, ఇంక అందుకని చెప్పి వాళ్ళ వాకిలు కూడా ఊడుస్తున్నాను అనమాట. మళ్ళీ గాలికి అదంతా ఇటు వచ్చిద్ది కదా అని చెప్పేసి, వాళ్ళు లేరు కదా ఊరు వెళ్ళారని చెప్పేసి ఇంకా పాచాకులు ఉంచడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా వాళ్ళది మాది రెండు కలిపి ఊడుస్తున్నాను అనమాట. గాలికి మళ్ళీ అటుదంతా ఇటు వచ్చిద్ది కదా. లే వాళ్ళు లేనప్పుడు ఏముంది, ఊడిస్తే ఏమైందిలేండి, ఒకరికొకరు సాయం చేసుకుంటే తప్పేముంది. ఇంక అందుకని వాళ్ళ వాకిలు కూడా ఊడ్చేసి ఇంకా చెత్త అంతా డస్ట్ డస్ట్బిన్లో వేసేస్తున్నాను. ఇంకా తుడుచుకొని ముగ్గు వేసుకుంటున్నాను అనమాట. బట్టలు నిన్న ఉతికాను ఫ్రెండ్స్, అవి ఆరలేదు, ఇంకా అలానే ఉంచాను అనమాట. మాకు ఎక్కువగా ఎండ పడట్లేదు, డాబాలన్నీ పక్క పక్కనే ఆనుకుని ఉంటాయి కాబట్టి ఎండ పడదనమాట. ఇదిగోండి ఇంకా తుడుచుకొని ముగ్గు అయితే చిన్న ముగ్గు పెట్టుకుంటున్నాను. మల్లిగల్లం పెయింటింగ్ వేసి వేసిందిలే కానీ ఇంకా నేను పక్కనే చిన్న ముగ్గు అయితే వేసుకుంటాను. అలవాటు అయిపోయింది కదా, పాతింటి దగ్గర వేసిన అలవాటు ఉంది కదా, అందుకని చెప్పేసి మళ్ళీ అయితే చాక్ పీస్తో వేసుకుంటున్నాను అనమాట. పెద్ద పెద్దవి కాదులేండి, చిన్న ముగ్గే వేస్తాను. ఇదిగోండి చిన్నవి వేసాను. ఫ్రెండ్స్, నా వీడియోలు కానీ మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదు, మీరు లైక్ ఇస్తే మరికొంతమందికి షేర్ అవుతాయి మా వీడియోస్. ఇదిగోండి మా వాళ్ళు ఇంకా లెగవలేదన్నమాట, సండే కదా ఇంకా లేటుగా లెగుస్తారు. ఇంక ఈలోపు నేనైతే పని అంతా చేసుకుంటున్నాను. ఇగోండి కిచెన్లో ఇంకా అంట్లు అవి ఉన్నాయి అనమాట. నైట్ తోమలేదు, ఇవాళ ఆదివారం అని నేను బద్దకిచ్చాను అనమాట, పొద్దున్నే తోముకోవచ్చులే అని చెప్పేసి. ఇగోండి బట్టలు అయితే తడి పెట్టేశాను. ఈ తడి పెట్టేసి ఇంకా అంట్లు అవి కడుక్కుంటే ఈలోపు నానతయ్యి ఉతికేయచ్చు అని చెప్పి తడి పెట్టి వచ్చాను. ఇగోండి ఇంకా అంట్లు అయితే కడుక్కుంటున్నాను అనమాట. ఇంక ఈరోజు కౌంటర్ టాపు అయికో గ్యాస్ పొయ్యి కూడా క్లీన్ చేద్దాము. ఈ ఇంట్లోకి మూడో తారీఖు వచ్చాం కదా, ఇంకా పదకొండో తారీఖు పన్నెండో తారీఖు వచ్చేసింది డేటు. అంటే పదకొండు పన్నెండో తారీఖులు కదా, నేను వాయిస్ ఓవర్ ఇస్తుంది పన్నెండో తారీఖు. ఇంకా పది రోజులు అయిపోయింది కదా, ఇంకా నీట్గా తుడుచుకుందాము అని చెప్పేసి ఇవాళ అంతా కౌంటర్ టాప్ అంతా నీట్గా సబ్బేసి శుభ్రంగా తుడిచి అదే కడిగేసుకొని క్లాత్తో తుడిచేసుకుంటున్నా. గ్యాస్ పొయ్యి కూడా తుడుస్తున్నాను అనమాట సబ్బు పెట్టి. మొన్నంతా మామూలుగా క్లాత్తో తుడిచాను, ఇవాళ సబ్బు పెట్టి క్లీన్ చేస్తున్నాను అనమాట. కొంచెం జిడ్డు జిడ్డుగా ఉందని చెప్పేసి. దోశలు అవి వేస్తుంటాం కదా, కొంచెం ఆయిల్ పడిద్ది, తాలింపు వేసినప్పుడు కూడా ఆయిల్ పడిద్ది కదా, ఇంక అందుకని చెప్పేసి ఇవాళ సబ్బు పెట్టి కడుగుదాం అనుకుంటున్నాను. మళ్ళీ ముగ్గు అది వేసుకుందాము. నల్ల బండలు కదా, ముగ్గు వేస్తే చాలా బాగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇంకా అంట్లయితే కడిగేసుకుంటున్నాను అనమాట.
మీ అందరికీ తెలిసిన పనులే లేండి, నేనేం కొత్తగా చెయ్యట్లేదు. కానీ నేను ఎలా చేసుకుంటున్నాను అనేది మాత్రం మీకు చూపిస్తున్నాను అనమాట. విడిగా రోజు సాయంత్రం పూట తోముకుంటాను ఫ్రెండ్స్ నేను. పొద్దాకల పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి మాత్రం తోమను. ఒకేసారి సాయంత్రం తోమేస్తాను. పిల్లల క్యారేజీ బాక్సులు కూడా వస్తాయి కాబట్టి సాయంత్రం తోముతాను. ఇంకా ఆదివారం కదా, సెలవు కదా అని చెప్పేసి ఇంక ఇవాళ పొద్దున్నే తోమేసి వస్తున్నాను అనమాట. నాకు పనులన్నిటిలో బద్ధకమైన పని ఏంటో తెలుసా ఫ్రెండ్స్? అంట్లు తోమాలంటే నాకు బాగా బద్ధకం అనమాట. బట్టలు ఉతకాలన్నా కానీ బద్ధకం అనిపించదు, కానీ అంట్లకు మాత్రం చాలా బద్ధకం అనిపించింది. మీకే పని చేయాలంటే బద్ధకం అనిపించిందో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇంకా గ్యాస్ పై ప్లేట్లు కూడా కడుగుతున్నాను అనమాట. అప్పుడప్పుడు పాలు పొంగుతుంది ఫ్రెండ్స్, ఎక్కువగా నాకు పాలే పొంగేది, అన్నం కూడా పొంగదనమాట. ఇంకా ప్లేట్ల మీద పడతాయి కదా, ఇంకా అదంతా గీరేసి కడిగేస్తున్నాను అనమాట. ఎందుకన్నా ఫ్రెండ్స్ అంట్లు తోమాలంటే నాకు బద్ధకం వచ్చేసిద్ది అనమాట. ఇంకా ఈ పని మాత్రం లేట్గా నిదానంగా సాయంత్రం చేస్తాను అనమాట. ఇంకా అన్ని పనులు బాగానే చేసుకుంటా, కానీ అంట్లకు వచ్చేసరికి నాకు భలే బద్ధకం వచ్చిద్ది. ఇంకా పగలు తిన్నవన్నీ పళ్ళాలు చట్లన్నీ ఇంకా సాయంత్రం సింక్లో వేసి తోమేస్తాను. ఇంకా తెల్లారికి అన్నీ మళ్ళీ నీట్గా ఉంటుంది కదా, అన్నీ తోమే తోమి పెట్టుకునే ఉంటాం కాబట్టి ఇంక పొద్దున్నే కడిగే పని ఉండదు. సా ఇంక పొద్దున్నే ఫ్రెష్గా ఉండిద్ది కదా కిచెన్ అంతా, ఎంగిలంట్లు ఏమీ లేకుండా. ఇంక అందుకని సాయంత్రం మాత్రం కంపల్సరీగా తోమేస్తాను అనమాట. పొద్దున పూట తోమను, బద్ధకం వచ్చేసిద్ది. ఇంక వంట చేసి బట్టలు అవి ఉతికి ఇల్లు అది తుడుచుకొని ఊడ్చుకొని అన్ని దుప్పట్లు అవి సర్దుకుంటాను, కానీ అంట్లు మాత్రం సాయంత్రం తోముతాను. మీకే పని చేయాలంటే బద్ధకం అనిపించిద్ది కామెంట్ చేయండి. ఇగోండి సబ్బు పెట్టి రుద్దేశాను, ఇంక నీళ్ళు పోసి కడిగేస్తున్నాను. ఇగోండి గ్యాస్ పొయ్యి కింద కూడా కడుగుతున్నాను అనమాట. అప్పుడప్పుడు పాలు పొంగుతూ ఉంటాయి కదా, మనం ఎదురుగా చూసినంతసేపు ఏం పొంగవు ఫ్రెండ్స్. పని మీద ఇలా బయటకు వస్తామో లేదో కన్ను రెప్పవాల్చేలో పొంగిపోతాయి అన్నమాట పాలు. అందుకే చాలా జాగ్రత్తగా కాస్తాను. అయినా ఏదో ఒకరోజు పొంగుతూనే ఉంటాయి, పొంగకుండా ఉండదు అంటూ ఉండదు ఫ్రెండ్స్. ఎంత జాగ్రత్తగా చేద్దామన్నా కానీ ఏదో ఒకరోజు పొంగుతాయి అన్నమాట. అబ్బా ఇవాళ పొంగకుండా చూశాను అనుకుంటే తెల్లారి పొంగుతాయి అన్నమాట. ఇంకా పొద్దున్నే పిల్లల హడావుడి కదా, క్యారేజీ హడావుడిలో ఏదో ఒక టైంలో పొంగిపోతాయి. ఎవరో ఒకళ్ళు పిలుస్తారు ఏదో ఒక దానికోసం. పిల్లలే మమ్మీ అది లేదు ఇది లేదు అది ఇవ్వు, ఇది ఇవ్వు అంటారు కదా రెడీ అయ్యేటప్పుడు. అవి ఇవ్వడానికి వెళ్తాం, పాలు పొయ్యి మీద పెట్టి పొంగిపోతాయి అన్నమాట. ఇంకా అదంతా నీట్గా తుడుచుకుంటున్నాను అనమాట. ఇవాళ నల్ల బండలు కదా, చిన్న మరక పడినా కానీ కనిపించేస్తుంది, తెల్ల అయినా కనిపించేస్తాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇగోండి ఇంకా నీట్గా అయితే తుడుస్తున్నాను అనమాట. ఇదిగోండి కౌ గ్యాస్ పొయ్యి తుడిచేసాను, కడిగేసాను కదా. ఇదిగోండి కౌంటర్ టాప్ అయితే తుడుస్తున్నాను అనమాట. ముగ్గు వేసా కదా మొన్న, ఇంకా అదంతా తుడిచేస్తున్నాను అనమాట. ఇంకా సామాన్లన్నీ తీసి మళ్ళీ ఒకసారి తుడిచి పెట్టుకుంటున్నాను.
అప్పుడే కదా నీట్గా ఉండిద్ది. ముగ్గు వేసిన రోజు బాగుంటుంది, తర్వాత ఆ సామాను పెట్టి ఈ సామాను పెట్టి అదంతా అటు ఇటు అంటుతూ ఉండిద్ది. ఇంక అందుకని చెప్పేసి ఇంక నీట్గా తుడుస్తున్నాను అనమాట. నల్లబండలు తుడిస్తే చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. మా వారు నీట్గా పెట్టుకో నీట్గా పెట్టుకో అని చెప్తూనే ఉన్నారు. ఏమన్నా మళ్ళీ జిడ్డు జిడ్డు అయినా ఇల్లు గల్ల వాళ్ళు అరుస్తారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఫ్రెండ్స్, హౌస్ ఓనర్స్ రెండు నెలల అడ్వాన్స్ తీసుకుంటున్నారు. రెండు నెలలకి తీసుకొని మనం ఏమన్నా పాడు చేసామనుకోండి, ట్యాపులు కానీ ఏమన్నా పాడైపోతే వాళ్ళే రిపేర్ చేసుకొని మిగతా డబ్బులు మనకి తిరిగి రిటర్న్ ఇస్తున్నారు. వాళ్ళే క్లీన్ చేయించుకొని మనం ఇచ్చిన వాటిల్లో కట్ చేసుకొని ఇస్తున్నారు అనమాట. అదేదో మనమే నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, మన డబ్బులు మనకి రిటర్న్ వచ్చేస్తాయి కదా. ఆల్మోస్ట్ నేను నీట్గానే ఉంచుకుంటాను, ఇంక ఎప్పుడన్నా బాగోనప్పుడే తప్ప. లేకపోతే మా వారు అసలు ఊరుకోరు నీట్గా లేకపోతే ఇల్లు మాత్రం. ఎక్కడ మట్టి తగిలినా చిన్న డస్ట్ ఉన్నా కానీ కేకలేసేస్తారనమాట. అందుట్లో క్లీనింగ్ పని కదా మాది, ఇంకా అస్సలు ఊరుకోరు అనమాట. పిల్లలు వెళ్ళిపోతారు, నేను ఉండను, నీట్గా పెట్టుకోవాలి కదా, నీట్గా తుడుచుకోవాలి కదా అంటూ ఉంటారు. ఇంక అందుకని చెప్పి వారానికి ఒకసారి కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేస్తాను. క్లీన్ చేసి ఇక ముగ్గు పెట్టుకున్నాను. ఇగోండి ఇంకా పప్పుచారు అయితే చేద్దామని పప్పు పొయ్యి మీద పెట్టాను, ఉడుకుతుంది. ఇగోండి ఇటు పక్కేమో అన్నం పెట్టాను అనమాట. మా దగ్గర క్లీన్ చేసే ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, ఇంకా అవే వేసి తోమ్ చేసేస్తాను అనమాట. టైల్స్ కూడా ఇవి కూడా అంతే ఫ్రెండ్స్, సోప్ ఆయిల్ కానీ విమ్ కానీ ఇవే వేసి క్లీన్ చేస్తాను అనమాట. పెద్ద పెద్ద ఎక్కువగా కొనేసి వేలల్లో వందల్లో కొనేసి నేనేం క్లీన్ చేయను, సింపుల్గా విమ్మే వేసి క్లీన్ చేసేస్తా. విమ్ము విమ్ వేసి కొంచెం జగ్గులో కొంచెం వాటర్ పోసి స్టీల్ పీస్ వేసి రుద్దామనుకోండి, వారానికి ఒకసారి గ్యాస్ పొయ్యి, కౌంటర్ టాపు, టైల్స్ అన్నీ నీట్గా ఉంటాయి అన్నమాట. ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే ఉండదు. నేను అదే చేస్తాను ఫ్రెండ్స్. వారానికి ఒకసారి తుడుచుకున్నామంటే ఎంత నీట్గా ఉంటాయో, మనమే పెద్ద కష్టపడి చేయాల్సిన అవసరమే ఉండదు. ఇవన్నీ ఇంకా బట్టలు ఇవాళ కూడా ఉతికేసాను అనమాట. నిన్నటి ఇవాళ రెండు రోజులు ఇవి ఎండేసాను. రెండు రోజులు పడుతుంది మా ఇంటి దగ్గర బట్టలు ఆరాలంటే. ఏ ఏ ఇంటి దగ్గరైనా ఏదో ఒక ప్రాబ్లం ఉంటానే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదివరకు ఇంటి దగ్గర ఏమో నీళ్ళ ప్రాబ్లం, ఇక్కడ వచ్చేసరికి ఎండ రావట్లేదు. ఇంక మా వాళ్ళు అయితే లేచారు. ఇంక లెగిచి ఇగోండి ఇంక అన్నం పెట్టాను అనమాట. ఇంక ఇప్పుడు ఈ టైంలో టిఫిన్ పెడితే ఇంక మళ్ళీ అన్నం తినరు, అందుకని ఒకసారి ఇంక అన్నం పెట్టేశాను. పదింటికి అలా లేచారు వాళ్ళు, ఫ్రెష్ అయ్యి ఇగోండి ఇంక టీవీ ముందు కూర్చున్నారు. ఇంకా అన్నం పెట్టేశాను, పప్పుచారు కాసి, టిఫిన్ ఎందుకులే అని. ఇగోండి ఇంకైతే రాసుకుంటున్నారనమాట, వర్క్ ఉందని. ఎగ్జామ్స్ కూడా దగ్గరకు వచ్చేసినాయి కదా. ఇంకా మా అబ్బాయి చదువుకుంటున్నాడు, పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి ఏమో వర్క్ రాసుకుంటున్నాడు అనమాట. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాయ్.